నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. ఏపీలో మద్యం స్కాంపై ఈడీ కేసులు. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాల్లో డిజిటల్ లావాదేవీలు చేయడం లేదు. ఏపీలో మద్యం దుకాణాలను ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ దుకాణాల్లో మొదట మూడేళ్లు డిజిటల్ పేమెంట్స్ తీసుకోలేదు. ఆ తర్వాత మధ్యలో ఓ ఆరు నెలల పాటు డిజిటల్ లావాదేవీలు నిర్వహించారు. అక్కడక్కడ కొన్ని షాపుల్లో మాత్రమే ఈ లావాదేవీలు జరిగాయి. రెండు నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ పేమెంట్ పూర్తిగా ఆగిపోయి చిన్న చిన్న వ్యాపారాలు సైతం ఆన్లైన్ పేమెంట్స్ని అంగీకరిస్తున్నారు. రాష్ట్రంలో ఎనభై లక్షల మంది మద్యం సేవించే వారున్నారని, వారంతా రోజుకి రెండు వందలు రూపాయలు కనీసం ఖర్చు చేస్తే ప్రభుత్వానికి ఏడాదికి కనీసంగా యాభై వేల కోట్ల ఆదాయం రావాల్సి ఉంది. కానీ అందులో సగమే అధికారికంగా జమ చేస్తూ పెద్ద మొత్తంలో అవినీతికి ప్రభుత్వం పాల్పడుతుందనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి టీడీపీ ప్రభుత్వానికి రోజుకు ఐదు యాభై కోట్ల మద్యం ద్వారా వస్తుంటే ప్రస్తుతం అది రోజుకు ఎనభై కోట్ల వరకు వెళ్ళింది. వినియోగదారుడు అడిగిన బ్రాండ్స్ షాపుల్లో ఇవ్వడం లేదు. షాపు వారు చెబితేనేవి తీసుకోవాలి, లేదంటే వెనుతిరగాల్సిందే. దుకాణాల వద్ద నూట పదహారు రకాల బ్రాండ్స్ పేర్లు బోర్డులపై డిస్ప్లే చేశారు. కానీ షాపుల్లో ఉండేది కేవలం నాలుగైదు బ్రాండ్స్ మాత్రమే. డిజిటల్ లావాదేవీలు నిర్వహించేందుకు ఒక ప్రైవేట్ కంపెనీ వారు యాప్ తయారు చేశారు. ఆ యాప్ పనిచేయడం లేదు. డిజిటల్ పేమెంట్స్ లేనందున మద్యం షాపుల్లో కేవలం క్యాష్ తీసుకుని లెక్కలు చెప్పడంలో అక్రమాలు జరుగుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. కొంత డబ్బుకు మాత్రమే లెక్కలు చెప్పి మరికొంత డబ్బుకు లెక్కలు చెప్పకుండా దాటవేస్తున్నారని, దానివల్ల జీఎస్టీ ఎగ్గొడుతున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అంశంపై పెద్ద ఎత్తున ఈడీకి ఫిర్యాదులు చే వెళ్ళినట్లుగా తెలుస్తుంది. సీక్రెట్గా ఇప్పటికే ఏపీ మద్యం వ్యాపారానికి సంబంధించి లెక్కలన్నీ ఈడీ రెడీ చేసిందని, ఏ క్షణమైనా విరుచుకుపడవచ్చని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.